చూసుకున్నట్లయితే ఏపీలో ఉద్యోగులకు సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. కానిస్టేబుల్ మదన్ రెడ్డి అధికారులనే బెదిరించాడు. అవును, చెవిరెడ్డి వ్యక్తిగత gunman A R head constable Madan Reddy ఆరోపణలను సిట్ అధికారులు అయితే ఖండించారు. మద్యం కేసులో ఇప్పటి వరకు ఏడుగురు నిందితులను అరెస్ట్ చేసినట్లు సిట్ అయితే తెలిపింది. మద్యం కుంభకోణం కేసుకు సంబంధించిన సిట్ అధికారులు ఓ ప్రకటన విడుదల చేశారు. కెసిరెడ్డి నుంచి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి భారీగా ముడుపులు అందినట్లు తేలింది. ఈ నగదును ఎన్నికల వేళ ప్రజలకు పంచినట్లు తెలిసింది. చెవిరెడ్డి వ్యక్తిగత గన్మెన్ మదన్ రెడ్డిని విచారణకు పిలిచాం. అతడు విచారణకు సహకరించలేదు. మదన్ రెడ్డి మా అధికారులను అయితే బెదిరించాడు. మా పేర్లు రాసి చనిపోతానని బెదిరింపులకు అయితే పాల్పడ్డాడు. మద్యం స్కామ్ను పారదర్శకంగా నిబద్ధ విచారిస్తున్నాం. ఇప్పటి వరకు రెండు వందల మందికి నోటీసులు అయితే నోటీసులు అయితే ఇచ్చాం. ఇప్పటి వరకు కూడా ఎవరు ఎటువంటి ఆరోపణలు చేయలేదు. కానిస్టేబుల్ మదన్ రెడ్డి డ్రామాలకు డ్రామాలను కొన్ని ఛానళ్లు వైరల్ అయితే చేశాయి. చెవిరెడ్డి అనుచరుడు బాలాజీని నిర్బంధించామని ఆరోపిస్తున్నారు. అది పచ్చి అబద్ధం. మాపై ఒత్తిడి తెచ్చి బలహీనపరచాలనే కుట్ర జరుగుతుంది సో అన్నారు. మొత్తం మీద ఒక కానిస్టేబుల్ ఉన్నతాధికారులనే ఇక్కడ బెదిరించడం అయితే జరుగుతుందన్నమాట. ఒక కానిస్టేబుల్ అయ్యుండి ఉన్నత స్థాయి ఉద్యోగులందరినీ కూడా ఈయనైతే గడగడలాడిస్తూ ఉన్నాడని చెప్పేసి వీళ్ళైతే చెప్తున్నారు. ఇదంతా కేవలం రాజకీయ అధికారం చూసుకునే ఉద్యోగులు ఉన్నత స్థాయి ఉద్యోగులకైతే ఆయన పైన తిరుగుబడుతున్నారని చెప్పేసి ఈయనైతే చెప్తున్నారన్నమాట. అంటే సిట్ ఏదైతే ఉందో సిట్ అయితే తెలియజేస్తుందన్నమాట, ఈ విధంగా తిరగబడుతున్నారు అని చెప్పేసి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.